Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, జస్ట్ ఆస్కింగ్ అంకుల్ గాడు ఎక్కడ నక్కాడు అని ఆరా తీస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ప్రకాష్ రాజ్ అంకుల్ ఒక ఫెయిడ్ ఆర్టిస్ట్ అని, అందులో తప్పు లేదు. కానీ ఇంకో యాంగిల్ ఉందన్నమాట. ఈ అంకుల్ ఒక పెద్ద ఫెయిడ్ యాంటీ సోషల్ ఎలిమెంట్ గాడు కూడా, ఒక అమ్ముడుపోయిన ప్రాపగండాగాడు అని ఇప్పుడిప్పుడే 5వ తరగతి చదువుకునే పిల్లకాయలు కూడా ఇట్టే అర్థం చేసేసుకుంటున్నారు. ఇండియాకి అగైనెస్ట్గా, ముఖ్యంగా హిందూయిజంకి అగైనెస్ట్గా ఏ చిన్న న్యూస్ ఉన్నా వెంటనే పెడిగ్రీ కుక్కలా వచ్చేస్తాడనమాట. కానీ ఇండియా ఏదైనా ఘనత సాధించినా, ఇండియాకి ఏదైనా కష్టం వచ్చినా ఈ అంకుల్ గాడు అస్సలు కనిపించడు. అప్పట్లో చూశాం కదా, మన ఇస్రో శాస్త్రవేత్తలు చంద్రయాన్ 3 ప్రయోగించారు, అది విఫలమయ్యింది. ఆ సందర్భకంగా ఈ అంకుల్ గాడు సునకానందం పొందుతూ భావప్రాప్తి కోసం ఈ కార్టూన్ పోస్ట్ చేసి వికటాట్టహాసం చేసుకున్నాడు. కానీ అదే ఇస్రో టీం తర్వాత సక్సెస్ అయితే అస్సలు కనిపించలేదు. అది ఈ అంకుల్ గాడి క్యారెక్టర్ క్లుప్తంగా. ఆ మధ్య జగనన్న హయాంలో పవిత్రమైన తిరుమల లడ్డు అడల్ట్రేషన్కి గురైందని సాక్షాత్తు కోర్టులు సైతం ధృవీకరించాయి. సిట్ ఇన్వెస్టిగేషన్లో కూడా తేలింది. ఆ నెయ్యి సరఫరా చేసినోడిని కస్టడీలోకి కూడా అప్పగిస్తూ కోర్టులు తీర్పులు ఇచ్చాయి. ఆ సందర్భంలో కూడా సనాతన ధర్మాన్ని భుజానికి వేసుకున్న పవన్ కళ్యాణ్ని మాక్ చేశాడే కానీ ఆ అపరాధం చేసిన జగనన్నయ్యని ఫల్లెత్తు మాట కూడా అనలేదు ఈ ఫేడ్ అంకుల్ గాడు. ఇక ఇదనే కాదు, యాంటీ బీజేపీ ముసుగులో యాంటీ హిందూయిజం, యాంటీ ఇండియా పోస్టులతో ఈ అంకుల్ గాడు మామూలు విషం చిమ్మడు సోషల్ మీడియాలో. ఇదంతా ఎందుకంటే just for the sake of payment అనమాట. కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పెడిగ్రీ బిస్కెట్ల కోసం ఈ తిప్పలన్నమాట. పనిలో పనిగా లోపల ఎప్పటి నుంచో దాగున్న పైశాచికత్వాన్ని ఇలా ప్రదర్శిస్తూ ఉంటాడు. ఈ అంకుల్ గాడు ఎంత డ్రైనేజ్ స్థాయికి వచ్చాడో చెప్పాలంటే, ఒకప్పుడు సౌత్ ఇండియాలో బిజియెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఒక వెలుగు వెలిగి ఇప్పుడు ప్రశ్న అనే ఒక వైసీపీ స్పాన్సర్డ్ తుపార్సి యూట్యూబ్ ఛానల్ గాడికి ఎదురెళ్ళి మరీ ఇంటర్వ్యూలు ఇచ్చే స్థాయికి వచ్చేశాడు. ఈ స్థాయికి వచ్చాడంటే ఇక తొందరలో రోడ్డుపైకి రావడం లాంఛనమే అని జోస్యం చెప్తున్నారు ట్రేడ్ పండితులు. ఇక ఇప్పుడు ఈ అంకుల్ గాడు ఎందుకు గుర్తొచ్చాడా అంటే, ఒక పక్క కంగ్లూ దేశం, అదే బంగ్లాదేశ్లో హిందువుల పైన పైశాచికమైన దాడులు జరుగుతున్నా కూడా వాటిని ఖండిస్తూ ఇప్పటి వరకు ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదు ఈ అంకుల్. కానీ ఆ మధ్య ఇండియా పాకీగాళ్ళ పైన ఆపరేషన్ సింధూర్ చేసినప్పుడు లంగా లేపుకొని, సారీ లుంగీ లేపుకొని మరీ వచ్చేశాడు. అంతెందుకు, గాజా పైన ఇజ్రాయెల్ శివతాండవం చేసినప్పుడైతే ఈ అంకుల్ గాడి బాధ అంతా ఇంతా కాదు. కానీ హిందువులపైన కంగ్లూ దేశంలో దాడులు జరుగుతుంటే నోట్లో బిరటా పెట్టేసుకొని కామ్గా కూకొని ఉన్నాడనమాట. అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు, సీడ పురుగు కనీసం తిండి కోసం వస్తువులను నాశనం చేస్తూ ఉంటాయి, కానీ ఇట్టాంటి వాళ్ళు వాటికన్నా హేయం, హీనం, వాళ్ళతో తస్మాత్ జాగ్రత్త అని. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.